Hello అండి, అందరికీ నమస్తే. నేను లక్ష్మి. Welcome back to Mumbailo Andhra kitchen and vlogs. ఈరోజు రెసిపీ Onion Pesarattu అండి, ఉల్లిపాయ పెసరట్టు ఇంకా కొబ్బరి చట్నీ. పిండిని నేను చెప్పినట్టు కనుక చేస్తే పెసరట్టు క్రిస్పీగానే కాదు, చాలా టేస్టీగా కూడా వస్తుంది. ఒకటికి నాలుగైదు వరకు చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలో తీసుకొని ఒక కప్పు గ్రీన్ పెసరపప్పు తీసుకోవాలండి. దానికి ఆ కప్పుతోటే సగానికి బియ్యం తీసుకోవాలి. ఇలా బియ్యం వేయడం వలన పెసరట్టు చాలా క్రిస్పీగా వస్తాయండి. తర్వాత ఇక్కడ నేను వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా కడిగాలి. మళ్ళీ వాటర్ వేసుకొని ఆరేడు గంటల పాటు నానబెట్టుకోవాలి. మీకు వీలైతే కనుక రాత్రంతా ఒక నానబెట్టుకోండి, చాలా బాగా నానుతాయి. తర్వాత మళ్ళీ ఒకసారి బాగా చేత్తోటి బాగా నలిపి కడిగేసుకొని మొత్తం మిక్సీ జార్లోని ఇలా వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక నాలుగు ఎండుమిరపకాయ, ఒక ఇంచి అల్లము, పదిహేను వెల్లుల్లిపాయలు, రెండు స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే మిగతా పిండి అంతా నార్మల్గా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వలాగా మిక్సీ పట్టుకోండి, చాలా బాగా వస్తాయి క్రిస్పీగాన. మొత్తం కొద్దిగా వాటర్ వేసుకొని ఇలాగా మొత్తం గరిటెతోటి కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకొని దీన్ని ముందుగా మనం పక్కన పెట్టేసుకుందాము. తర్వాత కొబ్బరి చట్నీ కోసం ఎలా తయారు చేయాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెనం పెట్టుకొని రెండు కప్పులు పల్లీలు వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, పల్లీలు బాగా వేగేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత పొట్టు మొత్తం తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం రెండు కప్పుల వరకు పల్లీలు తీసుకోవాలి. ఒక కప్పు వేపిన శనగపప్పు తీసుకోవాలి. అలాగే రెండు కప్పుల వరకు కొబ్బరికాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉల్లిపాయ, రెండు ఒక ఇంచి వరకు ఒకటి రెండు ఇంచుల వరకు అల్లం తీసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని దాన్ని కూడా తీసుకోవాలి. ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ తీసుకోవాలి. మీకు టేస్ట్ తగ్గట్టు వరకు తీసుకోండి. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ తోటి గ్రైండర్ చేసుకోండి. చాలా బాగుంటుంది చట్నీ అయితే ఇలా చేసుకుంటే. తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకుందాము. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక చిన్న బాండీ పెట్టుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ ఆయిలు, అలాగే కొద్దిగా శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకోవాలి. ఒక రెండు మూడు ఎండుమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును వేసుకొని లైట్గా కలర్ మారేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి మనం ఒక హాఫ్ టీ స్పూను ఇంగువ వేసుకుంటే టేస్టీ మరింత బాగా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట ఇంగువ వేసుకుంటే. ఇంగువ వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆపేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న చట్నీలోకి పోపు వేసేసుకోవాలండి. ఇది ఇలా మొత్తం బాగా కలిపేసుకుంటే చాలు, అంతే, చాలా బాగా వస్తుంది చట్నీ అయితే. ఇందులోకి పెసరట్లోకి అల్లం చట్నీతో కాకుండా ఇలా కొబ్బరి చట్నీతో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తర్వాత ప్రాసెస్ పెసరట్టు వేసుకుందాం. స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక గరిటెతోటి పిండిని తీసుకొని వేసుకొని రౌండ్గా ఇలాగా ఒత్తుకుంటూ రౌండ్గా చుట్టుకుంటూ బాగా చేసుకోవాలండి గరిటెతోటి. తర్వాత మీదన ఇక్కడ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి తింటప్పుడు. ఇలా ఆనియన్స్ మొత్తం వేసిన తర్వాత చుట్టూ ఇంకా మధ్యలోని లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఇలాగా ఆయిల్ మొత్తం బాగా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి ఇలాగా ఒత్తుకోవాలి, ఉల్లిపాయలు పడిపోకుండా అంటుకొని ఉంటాయి అన్నమాట ఇలా కనుక చేస్తే. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంటను. ఇలా బాగా కాలిన తర్వాత కొంచెం గోల్డ్ కలర్ బాగా కాలిన తర్వాత దీన్ని తిప్పేసుకోవాలి. ఇంకోవైపు కూడా కొంచెం లైట్గా కాల్చుకున్నారనుకోండి చాలా క్రిస్పీగా చాలా బాగా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇంకోవైపు కూడా బాగా కాలిన తర్వాత దీన్ని ఇలా మడత పెట్టుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇలాగే మిగతావన్నిటిని కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా టేస్టీ క్రిస్పీ పెసరట్టు రెడీ అయిపోయాయి. ఇంకా కొబ్బరి చట్నీతోటి ఇలా ముంచుకొని తినండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో. మరి మీరు కూడా ఇది వారానికి ఒకసారి హెల్తీ బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి. మీ అందరికీ ఇంకా బాగా నచ్చు. మీ అందరికీ ఇది కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను ఇంకా హెల్తీ ఇంకా మంచి రెసిపీస్ పెడతాను, అవన్నీ మీకు ఫస్ట్ ముందు మీకే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for the watching. Bye bye.